హాయ్ అండి, కొత్త కస్టమర్ వచ్చారు. ఒక బ్లౌజ్ కుట్టించుకుని వెళ్ళారనమాట. బాగా నచ్చిందంట. మళ్ళీ నాలుగు బ్లౌజులు తీసుకొచ్చారు. వీళ్ళకి ఎక్కడ కుట్టించుకున్నా చెస్ట్ దగ్గర, అంటే చంక దగ్గర నుంచి చెస్ట్ వరకు పట్టేస్తుందంట. అస్సలు సెట్ అవ్వట్లేదు, ఒకసారి మీరు కుట్టి ఇవ్వండి అని ఇచ్చారండి. బాగా తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి వచ్చారనమాట. సో నేనైతే కుట్టించాను, చాలా బాగా సెట్ అయిందంట. ఇవి వచ్చేసి నాలుగు బ్లౌజులు ఇచ్చారు మళ్ళీని. సో నాలుగు బ్లౌజులు కూడా ఇంకా బాగా సెట్ అయినాయి అని చెప్పారు. అయితే ఈ కటింగ్ స్టిచ్చింగ్ ఇప్పుడు పెడతాను. ఒకటి బ్లూ కలర్ ఒకటి చూపిస్తాను, మిగతాయి ఆల్రెడీ షూట్ చేశాను కానీ ఒకటి చూపిస్తే సరిపోతుంది కదా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అసలు వీళ్ళకి ఎందుకు చెస్ట్ దగ్గర పట్టేసింది, అసలు వీళ్ళు ఎక్కడ ప్రాబ్లం ఉంది వాళ్ళకి బాడీ స్ట్రక్చర్లో అనేది నేను చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది వచ్చేసి టూ బై టూ పీసెస్, తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదు. చాలామంది డౌట్ కదా, అవసరం లేదండి. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేయాలనుకుంటే ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తాం. ఫోర్ ఫోల్డింగ్ చేయండి. ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గానే ఉన్నాయి. ఒక లైన్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత కింద పట్టీ కావాలి కదా, హెమ్మింగ్ పట్టీ, అందుకని చెప్పేసి నేనైతే ఒక ఒకటి పావు ఇంచు వెడల్పుతో అయితే ఇలా మార్కింగ్ వేసుకుని క్లాత్ని కట్ చేశాను, కొంచెం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని. ఆ తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజు హ్యాండ్ హైటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలా పట్టేసుకుంటే తెలిసిపోతుంది. ఇలా సైడ్కి నాకు వచ్చేసి ఎనిమిది మీద ఏడు గీతలు, అంటే ఎనిమిదో నెంబర్ అనమాట. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజు వచ్చిందనుకోండి, మూడు పావు చంక డౌన్ తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. లైన్ వేసిన తర్వాత ఇక్కడ మూడు పావు అనమాట. ఇలా క్రాస్గా ఎనిమిది మీద ఏడు గీతలకి మార్కింగ్ వేసేయండి. ఎనిమిది మీద ఏడు గీతలు. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. క్రాస్గా లైన్ వేసేసేయండి. ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసేసుకోండి ఇలాగా, ఓకేనా. తర్వాత స్ట్రేట్గా చూసుకోండి. ఇలా స్ట్రేట్గా చూసుకుని ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక లైన్ వేయండి. ఈ కార్నర్ దగ్గర నుంచి పాతకు రెండు ఇంచులకి మార్కింగ్ వేయండి ఈ కార్నర్ దగ్గర నుంచి. తర్వాత షోల్డర్ దగ్గర వన్ ఇంచు అంతే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి నీట్గా, ఓకేనా. తిప్పేసుకుని మళ్ళీ ఇక్కడ స్ట్రేట్గా లైన్ వచ్చింది చూడ, ఒక ప్లస్ గుర్తులాగా వచ్చింది కదా, ఇక్కడ హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు మార్కింగ్. మళ్ళీ ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా వెళ్ళిపోవడమే. చూడండి, అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ సైడ్ కూడా అంతే ఇలాగా.
తర్వాత మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి. ఇలా లోతు కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా లోతు అనేది కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఈ సైడ్కి అతుకులు పడతాయి కదా, ఇప్పుడు అప్పుడే నేను కట్ చేయనండి క్లాత్ని, ఎందుకంటే టూ బై టూ పీస్ కాబట్టి సరిపోదు. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. కింద నేను ఖర్చు అనేది అందే కింద ఎక్కువ హైట్ పెంచుతున్నాను అనమాట. ఇది టూ బై టూ పీసెస్ కదా, త్వరగా సింక్ అవుతాయి పిండినప్పుడు. అందుకు నేను ఏం చేస్తానంటే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. ఒక పావించు పట్టీకి ఖర్చులకు పోగా మిగతా అన్నీ ఉంటాయి కదా, అందుకుని మిగతాదంతా కూడా హైట్ కింద ఉంటుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని కింద ఖర్చులకి ఎంతైతే వదిలేసామో అంత వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి ఇలాగా. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేయండి. ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసుకుని నడుము లూజు ఒకసారి చెక్ చేసుకుని నడుము లూజు ఎంత ఉందో చెక్ చేసుకోండి. కొంచెం కిందకి దింపుతున్నాను, మరీ ఎక్కువ కాదు, అందుకు కొంచెం కిందకి పెట్టి నడుము వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసాను. వేసిన తర్వాత ఇక్కడ చెస్ట్ కింద నుంచి చూసుకోవాలన్నమాట. అంటే నెక్ కింద నుంచి మనం ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు ఇరవైన్నర అంటే పదింపావు అనమాట చెస్ట్ లూజ్ అనేది. పదింపావుకి మార్కింగ్ వేసేసేయండి ఇలాగా. పదింపావుకి మార్కింగ్ వేసుకుని అదేవిధంగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు తీసుకోండి. అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత ఫుల్ షోల్డరు ఎంత పెట్టుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి కింద ఎంత అయితే చెస్ట్ ఉందో పైన కూడా అంతే చెస్ట్కి మార్కింగ్ వేసేసేయండి. అంటే పదిన్నర ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అనమాట. అంటే ఇది ఫార్టీ టూ సైజ్ అనమాట. ఇరవైన్నర ఇరవైన్నర అంటే మనకి ఫార్టీ వన్ సైజు. దీనికోసం నెక్ విడుతు రెండున్నర, కింద మూడు ఇంచు మూడు ఇంచుల కన్నా ఒక రెండు గీతలు ఎక్కువే తీసుకున్నాను, మూడు పావు అనుకోండి. పైన రెండున్నర కింద మూడు పావు తీసుకుని ఇలాగా షేప్ ఇచ్చేసి కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకున్నాను. అయిపోయింది. ఇప్పుడు నెక్ దగ్గర ఇక చూడండి చిన్న షోల్డర్ ఎంత ఉందో నెక్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నెక్ దగ్గర పక్కన లైన్ వేసాం కదా, అక్కడ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అయితే తీసేసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకు ఆరు ఇంచులు వచ్చింది. కింద కూడా ఆరు ఇంచులు ఇచ్చుకుని చంక డౌను ఆరు పావు తీసుకుంటున్నాను. చూద్దాం మ్యాచ్ అవుతుందో లేదో. ఎప్పుడైనా సరే చెస్ట్ ఎక్కువ ఉండి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంటే మాత్రం మీకు చంక డౌన్ అనేది పైకి వెళ్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఆరు పావు పెట్టాను కదా, సరిగ్గా సైజ్ సూట్ కాకపోతే అంటే మ్యాచ్ అవ్వకపోతే మళ్ళీ మనం చెక్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోండి.
షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఇలా గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఎనిమిది మీద ఏడు గీతలు రావాలి. సో నాకైతే మోస్ట్లీ వచ్చేసినట్టే, ప్రాబ్లం లేదు. నాకైతే ఆరు పావుకైతే మ్యాచ్ అయిపోయిందండి. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేద్దాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ముప్పై ఒకటిన్నర అంటే పాతుకు ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కప్పితే పాతొక తొమ్మిది ఇంచులకి మార్కింగ్ వేయాలి. ఇక్కడ పాతొక తొమ్మిది ఇంచులకి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనం నాలుగు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి. ఓకేనా? హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి. మనకి ఎప్పుడైనా సరే హైట్ అనేది, డాట్ హైట్ అనేది బ్లౌజ్ హైట్ని బట్టే ఉంటుందండి. ఓకేనా? కొంతమందికి మూడు ఇంచులు, కొంతమందికి మూడున్నర, కొంతమందికి నాలుగు ఇంచులు అలా ఉంటుందన్నమాట. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇక్కడ కూడా అంతే, ఈ సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ అండి. వీళ్ళకి ఫ్రంట్ దగ్గర చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అంటున్నారు. అయితే కొంతమంది చెస్ట్ ఏమో ఎలా ఉంటుందంటే పైకి ఉంటుంది అనమాట. చెస్ట్ అనేది చెస్ట్ అనేది కొంతమందికి పై వరకు ఉంటుంది, చంక వరకు. సో వీళ్ళకి ఏం చేయాలంటే చంక డౌన్ మరీ కిందకి దింపకూడదండి, పైకి పెట్టుకోవాలి చంక డౌన్ అనేది. అంటే యాక్చువల్గా వీళ్ళకి ఆరున్నర ఇస్తే సరిపోతుంది చంక డౌను. నేను ఆరు పావు ఇచ్చాను కదా. పైగా నెక్ కూడా కొంచెం కిందకి కిందకి దింపుకోవాలి నెక్ డీప్ అనేది. కొంతమంది చూసారా నెక్ అనేది బాగా కిందకు ఉంటుంది, వాళ్ళకి అలా ఉంటేనే అక్కడ కొంచెం ప్లేస్ వచ్చి చంక అది మనకి చెస్ట్ దగ్గర రౌండ్గా వచ్చి కొంచెం ఫ్రీగా వచ్చి పట్టేసినట్టు ఉండదు. నేను కొద్దిగా కిందకి దింపాను, వాళ్ళకి అదే చెప్పాను. ఒక బ్లౌజ్ కుడతాను, నచ్చితే అదే మెథడ్లో కుడతానంటే నచ్చిందంట. కొద్దిగా దింపానండి, ఒక పావు ఇంచ్ అంత దింపాను అనమాట. సో అలా దింపడం వల్ల మనకి చెస్ట్ దగ్గర పట్టేయకుండా ఉంటుంది. వీళ్ళకి మాత్రమే, అందరికీ కాదు, మళ్ళీ అందరికీ దింపకండి. సో నేను నెక్ ఎంత అయితే వచ్చిందో దానికన్నా ఒక పావు ఇంచ్ అనేది కిందకి దింపాను. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ లోతు.
ఇలాగా మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కరెక్ట్గా పెట్టేసుకోండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఓకేనా, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందంటే నాకు పదమూడు మీద రెండు గీతలు వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదమూడు మీద రెండు గీతలకైతే నేను మార్కింగ్ వేసేసాను. వేసిన తర్వాత నెక్ డీపు బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. అడ్డంగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని నెక్ డీపు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు ఎంత వచ్చిందో చూడండి. సో నాకు వచ్చేసి ఆరున్నర దాకా వచ్చింది. నేనైతే మొత్తం పైన షోల్డర్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, అన్నీ కలిపి ఏడు ఇంచులు ఇచ్చానండి. ఏడు ఇంచులకి మార్కింగ్ వేసేసాను అనమాట. ఏడు ఇంచులకి ఎందుకంటే కొంచెం కిందకి దిగుతుంది కదా నెక్, అక్కడ ప్లేస్ వచ్చి చెస్ట్ దగ్గర పట్టేయకుండా ఉంటుంది. అదే నెక్ పైకి అయితే కూడా చెస్ట్ దగ్గర పట్టేస్తుందండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నెక్ రౌండ్ అనేది ఇలాగా మంచి షేప్ ఇచ్చేసాను. ఇక్కడ నెక్ డీప్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి పెట్టేసి కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేశాను ఇలాగా, ఓకేనా. కింద నుంచి రెండో ఉక్సుకి మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఇచ్చేసాను వన్ వన్ ఇంచు. ఇక్కడ నెక్ దగ్గర రౌండ్గా నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని మధ్యలో ఈ రెండింటికి మధ్యలో ఒక డాట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం హైట్కి మార్కింగ్ వేసేసుకోండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి, అంతే. ఇలా చేయటం వల్ల వీళ్ళకి చెస్ట్ దగ్గర పట్టేసినట్టు రాలేదు. ఇక నేను ఏం చేశానంటే చంక డౌన్ మరీ కిందకి ఆరున్నర ఇంచులు తీసుకోలేదు, కొంచెం పైకే తీసుకున్నాను. తర్వాత నెక్ డీప్ అనేది పెంచాను అనమాట. ఈ రెండు చేయటం వల్ల వీళ్ళు కరెక్ట్గా సరిపోయింది. సైడ్ జాయింట్ కూడా రెండున్నర ఇంచులు ఉండేటట్టు చూడండి, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో మీ అలా విధంగా కటింగ్ చేసుకోండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ ఇదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా చూడండి, ఇలా నీ కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. మళ్ళీ మార్చకండి, చేంజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ చేంజ్ అయిపోతాయి ఇలా అంతా కూడా. సో అయిపోయింది. చిన్న చిన్న టక్స్ పెట్టేద్దాం. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా చిన్న టక్ పెట్టేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్, ఇక్కడ కూడా అంతే.
అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేద్దాం. ఇలాగా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక పావించు టేపును వదిలేయండి. ఓకేనా? ఒక పావించు టేపును వదిలేస్తే నాకు వచ్చేసి పాతొక మూడు ఇంచులు వచ్చింది. ఓకేనా? కొంచెం ఇక్కడ క్రాస్ సరిగ్గా రాలేదండి, ఇలా నీట్గా కట్ చేసేద్దాం. ఇప్పుడు పాతొక మూడు ఇంచుల దాకా వచ్చేసింది. సో అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే షేప్ బెల్ట్ అనమాట. ఉన్న క్లాత్లోనే షేప్ బెల్ట్ వేసేసుకోవాలి ఇలా నీట్గా. చూడండి, ఇక్కడ వచ్చేసి కూర ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి నీట్గా కట్ చేసేయండి. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి. పొడుగు వచ్చేసి పొడుగు వచ్చేసి మనకి పదకొండున్నర ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే చెస్ట్ ఎక్కువ ఉంది కదా. సైడ్కి పాత ఒక మూడు ఇంచులు. ఆ తర్వాత వచ్చేసి ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ టేపును పైకి వదిలేసి చెక్ చేసుకోవాలి. మూడు మీద రెండు గీతలు, మూడు మీద రెండు గీతల మార్కింగ్ వేసాను. ఈ సైడ్కి పాతొక మూడు ఇంచులు అంతే. ఇలా షేప్ తిప్పేసేయండి. మీ దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ అయితే కట్ చేసుకోండి, లేదక్క అనుకుంటే మాత్రం వేరే క్లాత్ వేయండి. ఆ వేరే క్లాత్ కాకుండా ఈ ఈ లేయర్కి ఆ వేరే క్లాత్కి మధ్యలో ఇంకొక క్లాత్ వేయాలి, ఎందుకంటే ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, కిందకి దిగిపోతుంది చెస్ట్ అనేది. సో మొత్తానికి రెండు లేయర్స్ వేయాలి. నాకైతే చూస్తున్నా, ఉంటే తీసుకుంటాను, లేదంటే మళ్ళీ నాకు నెక్ కావాలి కదా, ఉక్స్ పట్టికి కావాలి, నెక్ కావాలి, సో సరిపోదు, నేను వేరే క్లాత్ అయితే తీసుకుంటా. సో చూసారు కదండి, ఈ విధంగా కట్ చేస్తే మీ బ్లౌజ్ కూడా సెట్ అవుతాయి.